హాయ్, హలో, నమస్తే అందరికీ. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను బాగున్నాను, మీరు కూడా బాగుండాలి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Welcome back to my channel సీతమ్మగారిమనవరాలుmsailuVlogs. ఈరోజు వీడియో అయితే ఫ్రైడే రోజు పూజ. మార్నింగ్ లేచి ఇక్కడ ముగ్గు అది పెట్టేసుకున్నాను. పెట్టేసుకొని ఇంకా నెక్స్ట్ అయితే ఇక్కడ ఎక్కడ పెట్టుకున్నాను ఏంటన్నది చూపిస్తున్నాను. ఈ ముగ్గులు పెట్టడం అది అప్పుడు పిల్లలు లేగలేదు, అందుకే వీడియో నేనే తీసి పెట్టడానికి అవ్వలేదు. తర్వాత హరిణి లేచిన తర్వాత ఇక్కడ ముగ్గు పెడుతున్నప్పుడు అయితే వీడియో తీసిందనమాట. నెక్స్ట్ ఇంకా తెల్లారిపోయింది అప్పటికే.
హాయ్, హలో, నమస్తే, welcome back to my channel సీతమ్మగారి మనవరాలు శైలు వ్లాగ్స్.
ఇక్కడైతే ఇంకా పువ్వు ఫస్ట్ పువ్వు పూచింది. ఆడపిల్ల నుంచి తెచ్చిన మొక్క మందారం పింక్ కలర్ పూసిందనమాట.
ఈరోజు వీడియో అంటే డైలీ పెడదామని అనుకున్నప్పుడల్లా ఏం దిష్టి తగులుతుందో కానీ పెట్టలేకపోతున్నాను.
అదే మీకు చూపిస్తున్నాను. నెక్స్ట్ ఇక్కడైతే
ఇదైతే ఆ చింతల బర్త్డే అనమాట. అందరూ విష్ చేసేయండి. ఇంకా ఈరోజు అంటే నేను పూజ చేస్తానో చేయనో ఒంట్లో బాగుంటలేదని చెప్పాను కదా అనుకొని ఆయన పువ్వులు అవి ఏమీ తేలేదు. అంటే సాధారణంగా వాళ్ళు పెట్టుకుందాం అన్నట్టుగా ఇంకా అంటే అలా ఉండిపోయారనమాట. కానీ మామిడాకులతో ఎంతో నిండుగా అందంగా అయితే మందిరం బాగుంది. నేనైతే చేసుకున్నాను. చక్కెర పొంగల్ నైవేద్యంగా పెట్టాను ప్రతి ఫ్రైడే పెట్టినట్టుగానే. అమ్మవారు అంటే విగ్రహాలు ఉన్నాయి కదా, అదే పెట్టాలని ఏమీ లేదండి. చిన్న బెల్లం ముక్క పెట్టినా చాలు. నా తృప్తి కొద్దీ నేను చేసుకుంటున్నాను. అమ్మవారు నన్ను అడగలేదు పెట్టమని, నా తృప్తి కొద్దీ నేను పెట్టుకుంటున్నాను అంతే. అమ్మవారికి వారానికి ఒకసారి అలా ప్రసాదం చేసుకోవడంలో నాకు తృప్తి అనమాట, అంతే. ఇంక నెక్స్ట్ ఇక్కడ ఈశాన్యములు కూడా ఉప్పు దీపం అయితే పెట్టుకున్నాను. ఆవు నెయ్యితో ఉప్పు దీపం వెలిగించుకున్నాను. ముందైతే తులసమ్మ దగ్గరే వెలిగించుకుంటాను, ఆ తర్వాత ఇక్కడ వెలిగించుకుంటాను అనమాట. అయితే ఇంక ఇక్కడ అది అయిపోయిన తర్వాత నెక్స్ట్ ఇంకా టిఫిన్ చేసి ఉప్మా అయితే చేశాను. ఇంకా అది వీడియో తీయడం మర్చిపోయాను. ఉప్మా చేసి ఇంకా రెడీ అవ్వున్నాము. ఏంటని చూస్తున్నారా? ఎందుకంటే మళ్ళీ పాతింటికి వెళ్తున్నాము. ఎందుకంటే ఈరోజు అక్కడ గణపతిని పెట్టారు కదా, ఆ భోజనాలు అనమాట ఈరోజు. ఈరోజు పిల్లలకి టీచర్స్ డే వల్ల స్కూల్ కూడా సెలవు అనమాట. అందుకని భోజనాలు అయితే ఈరోజు పెట్టేశారు అక్కడ, పిల్లలందరూ ఉంటారని. అయితే అక్కడికైతే వెళ్తున్నాం అనమాట. అందుకే అందరం రెడీ అయ్యాం. ఇప్పుడు ఆయన డ్యూటీకి వెళ్ళే ముందు మమ్మల్ని అక్కడ దింపేసి ఆయన డ్యూటీకి వెళ్తారనమాట. అయితే ఇదన్నమాట. నెక్స్ట్ ఇంకా అక్కడికి వెళ్ళిన తర్వాత మేము వెళ్ళేసరికి పిల్లల హడావుడి, అందరూ సెలవు కదా, అందరూ ఇంటి దగ్గరే ఉన్నారు కదా. ఇంకా అక్కడ చూడండి హడావుడి, చాలా సరదాగా ఉంటారు ఇక్కడ. మా వాళ్ళు మాత్రం అలాగే చూస్తారు, ఇందులోకి అంత గమ్మున గొడవలకి అది వెళ్ళరు. ఇంకా అయితే ఇంకా నెక్స్ట్ ఇంకా ఆంటీ గారు వాళ్ళతో అది కాసేపు మాట్లాడుకున్న తర్వాత భోజనాలు వచ్చేసినాయి.
ఏ జైష్ణవి కూర్చోయా.
పంతులు గారితో అది కాసేపు మాట్లాడుకున్నాము. మాట్లాడి అంటే చిన్న పూజ ఉంది, దాని గురించి అదైతే మాట్లాడుకొని ఇంకా మాట్లాడేసిన తర్వాత మేమైతే పక్కకు వచ్చేసాము. ఇంకా ఆయన కూడా పూజ అయిపోయిందని ఇంటికి వెళ్ళిపోతారు ఇప్పుడు. హాయ్ చెప్తుంది అక్కడ జయష్ణవి. ఇక్కడ మేము ఉన్న ఇంటి దగ్గర అయితే పిల్లలు ఎవరు లేరండి అసలు. మేము బయటికే కనిపించాం, ఇంకెవరో కూడా మాకు కనిపించరు. ఇక్కడైతే మా వాళ్ళకి ఎవరు ఆడుకోవడానికి కూడా లేరు. మా పిల్లలు ఇద్దరే కొట్టుకోవడం, తిట్టడం అవి అన్నీ. ఇక్కడైతే ఇంక ఏమేమి పెట్టారన్నది చూపిస్తున్నాను. ప్రసాదం పులిహోర, రవ్వ ప్రసాదం అంటారు కదా అది, పులిహోర, అలాగే రోటి పచ్చడి, నెక్స్ట్ వంకాయ కర్రీ, వంకాయ బఠానీ అన్నమాట. నెక్స్ట్ బంగాళదుంప మిల్ మేకర్, తర్వాత పప్పు మామిడికాయ, పప్పు మామిడికాయ, నెక్స్ట్ బిర్యానీ, వెజ్ బిర్యానీ. చాలా బాగున్నాయండి అన్ని వంటలు కూడా. ఇంకా ఉల్లి చట్నీ, పెరుగు, రైస్, సాంబారు అన్నమాట. ఇంకా మెనూ అయితే అదై.
మళ్ళీ ఒకసారి అలా మీరు చూపించండి.
అయితే ఆ రోజు అయితే ఇంకా ఈ గణపతి ఇది రోడ్డు సైడ్ ఉంది, పెట్టడానికి అది కుదరదని ఇంక ఇలా సందులో లాస్ట్ ఇయర్ ఇక్కడే ఎప్పుడు బొమ్మను పెట్టేవారు. ఇప్పుడు మేము భోజనాలు వడ్డిస్తున్నాం కదా, అక్కడే పెట్టేవారు. ఈసారి కొంచెం పెద్దది కాబట్టి అలా బయట పెట్టారనమాట. ఇక్కడైతే ఇంకా భోజనాలు అయితే వడ్డించేస్తున్నాం. అసలు అయితే చాలా అంటే చాలా మంది వచ్చారు. అంటే పక్కన హాస్పిటల్ ఒకటి ఉంది, అందులోని బయట వాళ్ళు ఒకరికొకరు చెప్పుకొని వస్తారు కదా, అలా అయితే చాలా మంది అయితే వచ్చారనమాట. ఇక్కడ మేము అందరం కూడా వడ్డించేస్తున్నాము. నాకు బిర్యానీ ఇచ్చారు, చట్నీ బిర్యానీ ఇచ్చారు. అయితే నేను వడ్డిస్తున్నాను. హరిణి అయితే అరటిపళ్ళు వేస్తుంది, అప్పుడు ఎక్కడికి వెళ్ళిందో మరి.
చట్నీ
వీడియో తీస్తుంది అప్పుడు హరిణి, అందుకని లేదనమాట. అయితే ఇంకా అక్కడి నుంచి ఇంటికి వచ్చేసిన తర్వాత హరిణి అయితే పూజ చేసుకుంది.
ఇక్కడైతే హరిణి పూజ చేసుకుంటుంది కదా, ఏమేమి మంత్రాలు చెప్తుంది అన్నది అయితే నేను వీడియో అయితే తీసాను.
ఎలా
ఆ వాయిస్ కూడా ఇచ్చాను, కానీ ఏమైందో తెలియదు, కానీ కాపీరైట్ వచ్చింది. మళ్ళీ డిలీట్ చేసి ఇప్పటికిప్పుడు మీకు వాయిస్ ఇచ్చి ఇప్పుడు వీడియో అయితే ఇస్తున్నాను అనమాట. మళ్ళీ నెట్ అంతా వేస్ట్ అయిపోయింది, ఇంకేం చేస్తాం, మళ్ళీ వాయిస్ ఓవర్ ఇస్తున్నాను అనమాట. మరి ఎందుకు కాపీరైట్ వచ్చిందో నాకు అర్థం కాలేదు. మళ్ళీ అయితే పెడతాను, మళ్ళీ అలాగే వస్తే మాత్రం ఈసారి డిలీట్ చేసేస్తాను. ఇంకా మరి ఎందుకు కాపీరైట్ వస్తుందో నాకైతే అర్థం కాలేదు. ఇందులో సౌండ్స్ అయ్యి ఏమీ లేవు, మరి ఎందుకు వస్తుందో మరి నాకైతే అర్థం కాలేదు.
హర్ని అయితే ఇంకా అక్కడి నుంచి వచ్చిన తర్వాత అక్కడ మొత్తం అవన్నీ క్లీన్ చేసి వచ్చామని కొంచెం నీరసం వచ్చింది నాకైతే. సరే హర్ని నువ్వు పెట్టుకుంటావా దండం అంటే పెట్టుకుంటానని చెప్పేసి తులసమ్మ దగ్గర వెలిగించుకొని ఇక్కడ ఈశాన్యమూల కూడా వెలిగించుకొని ఇంకా మందిరంలో అయితే దీపం వెలుగుతూ ఉంది. ఇంకా అలాగా కామాక్షి దీపం వెలిగించాను కదా, అది అయితే వెలుగుతుంది. ఇంకా దండం పెట్టేసుకొని ఖర్జూరం నైవేద్యంగా పెట్టేసి ఇంకైతే హారతి ఇచ్చేసింది అనమాట. తనైతే పూజ అయితే చేసుకుంది అనమాట. ఇంకా ఇక్కడైతే ఇలా చేసుకుంది. ఇప్పుడు మళ్ళీ ఇది వాయిస్ అంతా తీసి మళ్ళీ ఒరిజినల్గానే ఇచ్చాను నేను, కానీ ఏమో తెలీదు కాపీరైట్ వచ్చిందని చెప్పాను కదా. టీవీ కూడా పెట్టలేదు, మరి ఎందుకు వచ్చిందో మరి. ఒక్కొక్కసారి ఏమవుతుందో కూడా నాకు అర్థం కాదు. ఇంకా హర్ని పూజ అయితే అయిపోయిందనమాట.
హర హర మహాదేవ శంభో శంకర.
హర హర మహాదేవ శంభో శంకర.
మీకు అయితే డైరెక్ట్గానే పెట్టాను నేను వాయిస్, ఇంచుక చాలా బాగా చెప్పింది మంత్రాలు అవిని, డైరెక్ట్గానే పెట్టాను కానీ పోయింది వీడియో. నెక్స్ట్ బయట వాళ్ళ డాడీ ఇంకా డ్యూటీకి వెళ్ళిపోయారు, ఆయనకి ఎదురు వచ్చేసి ఇంక మేమైతే ఇక్కడ కూర్చున్నాము.
హాయ్ అండి. హాయ్ అండి. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేము బాగున్నాం.
ఇక్కడ కూర్చొని ఇక్కడ మీతో కూడా డైరెక్ట్గానే ఇచ్చాను నేను వాయిస్, కానీ ఏం చేస్తాం మళ్ళీ మాట్లాడాల్సి వస్తుంది, మళ్ళీ ఇప్పటికిప్పుడు వాయిస్ ఇవ్వాల్సి వస్తుంది.
మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు వీడియో అయితే చూసారు కదా, అక్కడికి వెళ్ళొచ్చి భోజనాలు అయ్యి అక్కడే చేసాం మధ్యాహ్నం అందరమును. ఇక నెక్స్ట్ అయితే ఇంకా హరిణి పూజ అది ఎలా చేసింది ఏంటన్నది చెప్పండి.
కాపీరైట్ ఎందుకు వచ్చిందో నాకు అర్థం కాలేదు అసలు. అలా ఎక్కువ వస్తే మళ్ళీ కాపీరైట్స్ పడితే మళ్ళీ వ్యూస్ తగ్గిపోతాయి, వ్యూస్ తగ్గిపోతే మళ్ళీ ఛానల్ మళ్ళీ తీసేస్తాడనమాట.
హరిణి అయితే <laughs> వచ్చింది, తను వీడియోలో కనిపించట్లేదని కోపంగా చూస్తుంది.
అందుకే డిలీట్ చేసేస్తాను వీడియో ఏదన్నా అలా వస్తే కనుక.
తను కూడా వచ్చేసింది అనమాట. ఈవినింగ్ అయితే ఇప్పుడే వాళ్ళ డాడీ వెళ్ళారు డ్యూటీకి.
ఇంకా అన్నీ మాట్లాడుతున్నాం ముగ్గురం, ఇక్కడ మాట్లాడుతున్నాం, పిల్ల పూజ చేసుకున్నదాన్ని.
ఇంకా ఇక్కడ ఇలా కూర్చున్నాం అనమాట. పూజ అది ఇంకా హరిణి చేసుకుంది, చూసారు కదా ఎలా చేసుకుందో ఏంటన్నది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసి చెప్పండి.
సరే ఇంకా ఇదండి ఈరోజు వీడియో అయితేని అని చెప్పేసి మీతో డైరెక్ట్గా మాట్లాడుతున్నాను.
అలాగే మమ్మల్ని చూసి ఏదో తనకు వచ్చినట్టు ఏదో చిన్న చిన్న మంత్రాలు నేర్చుకొని అయితే చెప్పింది దేవుడి దగ్గర.
సరే అండి, ఇదండి మొత్తానికి వీడియో అయితే ఈరోజు. మీకు నచ్చిందా? నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
పిల్లలు కదా, ఎలా చేసినా అయితే ఆ దేవుడు అయితే స్వీకరిస్తాడు.
అలాగే ఒక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాము.
అందుకే అంటారు ప్రతి ఇంటికి ఒక ఆడపిల్ల ఉండాలి అని చెప్పేసి.
ఉంటా అండి, నమస్తే, బాయ్ అండి.
నాకు కొంచెం నీరసంగా ఉన్నదని చెప్పి తనైతే పూజ అయితే చేసుకుంది.
శ్రీమాత్రే నమః. సర్వే జనాః సుఖినో భవంతు.
ఇంకా వీడు కూడా చేసుకుంటాడు, ఇద్దరు చేసుకుంటారు.
సరేనండి, ఇంకుంటానండి. బాయ్ అండి.
ఈ సైన్యములది వీడే పెట్టుకుంటాడు డైలీని. ఇంక తులసమ్మ దగ్గర హరిని నేను ఇద్దరులో ఎవరైనా వెలిగించుకుంటాం. నువ్వే వెలిగించాలి నువ్వే వెలిగించాలని అన్నదైతే ఏముండదు. దేవుడి మందిరంలో అయితే వీళ్ళ డాడీ నేను పెట్టుకుంటాము ఒక్కొక్కసారి. ఇంకా ఎలా ఎవరికి కుదిరినట్టుగా వాళ్ళైతే డైలీ ఇలాగ ఉంటుందని చెప్పను. ఎవరన్నా కనీసం ఖచ్చితంగా ఇంట్లో అయితే దీపారాధన వెలుగుతుంది. ఓన్లీ నాకు డేట్ వచ్చినప్పుడు తప్పితే మిగతా అన్ని రోజులు కూడా ఎప్పుడు దీపం అయితే వెలుగుతుంది. నిత్యం దీపారాధన చేసుకుంటాం. సో ఇదన్నమాట ఈరోజు వీడియో. మీకు నచ్చిందా? నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఎవరన్నా కొత్తగా చూస్తున్న వాళ్ళు అయితేనే. అదే ఇంకా నెక్స్ట్ మళ్ళీ ఒక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. ఉంటామండి. బాయ్ అండి. బాయ్.